హాయ్ అండి. నిన్న చాలా అనుభవశాలి అనుభవ రాజకీయ నాయకులైన నాగబాబు గారు, శ్రీ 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 నాగబాబు గారు ఒక స్వీ ఎక్స్లో ఒక ట్వీట్ చేశారు. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద పాపం ఆయనకున్న చాలా కన్సర్న్ అనమాట, చాలా ఎక్కువ కన్సర్న్ అయిపోతున్నది ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఒక పక్క ఆయన ప్రభుత్వం పక్కన పడిపోయింది, అనుకోని విధంగా వేరే ప్రభుత్వం వచ్చింది. అయినా కానీ ఏంటంటే ఆయన మీద ఇన్సెక్యూరిటీస్ అంటే, ఎందుకంటే వీళ్ళు ముగ్గురు కలిసి అరవై పర్సెంటేజ్ ఓట్లు వస్తే ఆ ఒక్కడికే నలభై పర్సెంటేజ్ వచ్చింది కాబట్టి రాబోయే కాలంలో ఎట్లాగైనా ఈ మనిషితో ఈ వ్యక్తితో మనకి ఎట్లయినా సరే ఇబ్బంది ఉన్నది, మనకి థ్రెట్ ఉంది, మన తమ్ముడు మా కుర్చీకి ఎసరొస్తుంది అన్న విషయం మనసులో పెట్టుకుని ఆయన్ని అనేక రకాలుగా కొల్లబడవాలన్నమాట జగన్మోహన్ రెడ్డి గారిని ఈ బ్యాచ్ అంతా. అయితే ఈయన ఎక్స్లో ఏం చెప్తాడంటే, పాపం చాలా కన్సర్న్ ఉంది కదా నా నాగబాబు గారికి పాపం జగన్మోహన్ రెడ్డి గారి మీద, కోడికత్తి కే కోడికత్తి కేసు త్వరగా పూర్తి చేసి అమాయకుడైన జగన్మోహన్ జగన్కు వెంటనే న్యాయం చేకూర్చాలి. ఎంత గొప్ప విషయం చేసి చెప్పాడు ఈయన, అసలు ఎవరికి తెలియదు, అసలు ఎవరికి తెలియని విషయం చెప్పాడు పాపం ఈయన. పవను యాక్చువల్గా చెప్పాలంటే ఇది నేను నాకు నాకు సోషల్ మీడియాలో నాకు కనిపించిన ఒక పోస్ట్ నేను మీకు చదివి వినిపిస్తున్నానండి. సో పవన్ రెండు వంద రెండు వేల పద్దెనిమిదిలో బాబు సీఎంగా ఉన్నప్పుడు నా మీద హత్య ప్రయత్నాలు జరిగి హత్య హత్య ప్రయత్నాలు నా మీద కుట్ర జరిగింది, హత్య కుట్ర కుట్ర అని చెప్పాడు ఆయన. నా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, ఏ ఆధారాలు అవన్నీ నా దగ్గరే ఉన్నాయి అన్నాడు. కానీ ఇంతవరకు అవేమీ చూపించలే. రెండు వేల పద్దెనిమిది బాబుకి ఎగనెస్ట్గా. జగన్ సీఎంగా ఉన్నప్పుడు కూడా హైదరాబాద్లో తన ఇంటి దగ్గర కొంతమంది తచ్చాడుతున్నారు అని వారికి జగన్ మనుషులు సుపారీ ఇచ్చారు అని ఓ గగ్గోలు పెట్టేశాడు ఈయన పాపం పవన్ పవన్ కళ్యాణ్. సరే, ప్రాణభయం అట్లాగే ఉంటుందనుకోండి నిజానికి ఆయనకి, ఎందుకంటే ఒక చిన్న తప్పు చేసిన వాళ్ళు లేకపోతే ఒక చిన్న ఏదైనా పొరపాటు చేసిన వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ఎదటి వాళ్ళు ఎక్కడ ఎట్లా తిరిగినా అమ్మో నా తప్పు కనిపి కనిపెట్టేసేసారేమో, నాకు నా మీద వాళ్ళు ఏమన్నా కోపంగా ఉన్నారేమో, నా మీదే వాళ్ళు ఏమన్నా కక్ష కక్ష సాధించడానికి ప్రయత్నిస్తున్నారేమో అనని అనుకుంటూ ఉంటారన్నమాట. కాబట్టి వాళ్ళు ఎవరో ఒక గుంపును చూసి తన మీద తన తనకి తన మీద దాడి చేయటానికి వచ్చిన సుపారీ తీసుకున్న మనుషులు ఆ సుపారీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇచ్చాడు అని అనుకున్నాడు. అయితే ఇంతకీ ఏమైంది?
దాంతో విచారణ హైదరాబాద్ పోలీసులు విచారణ తెలియారు. వాళ్ళు ఏదో తాగుబోతు ఎదవలు, వాళ్ళు ఏదో హత్య లేదు పాడు లేదు అని తేల్చేశారు. ఇక జగన్ మీద కోడికత్తితో దాడి చేసిన దాని గురించి మాట్లాడుకోవాలంటే వైఎస్ జగన్పై హత్యా ప్రయత్నానికి పాల్పడిన నిందితుడు జనుపల్లి శ్రీనివాస్ పనిచేస్తున్న విశాఖపట్నం విమానాశ్రయంలోని ఫ్యూజన్ ఫుడ్స్ రెస్టారెంట్లో ఆ రెస్టారెంట్ యజమాని అప్పటి అధికార టీడీపీ నేత హర్షవర్ధన్ చౌదరి సాక్షాత్తు నారా లోకేష్కి అత్యంత సన్నిహితుడు. రెండు వేల పద్నాలుగులో ఎన్నిక ఎన్ని లో ఎన్నికల్లో గాజువాక నియోజకవర్గం నుంచి నియోజకవర్గం నుంచి టీడీపీ టికెట్ ఆశించాడు కూడా అదే అదే పెద్ద మనిషి హర్షవర్ధన్. ఆయన రెండు వేల పదిహేడులో విమానాశ్రయంలో రెస్టారెంట్ కాంట్రాక్ట్ దక్కించుకున్నాడు. టీడీపీ సీనియర్ నేత ఉన్నాడు కదా అప్పుడు అశోక జ గజపతిరాజు, అప్పుడు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నాడు ఆయన. దా ఆయన ద్వారా దక్కించుకున్నాడు. ఎందుకంటే తెలుగు మనం మనం ఒకటే కదా, మన కుటుంబ సభ్యుడే కాబట్టి ఈయన ఈయన హర్షవర్ధన్ చౌదరి సరే దక్కించుకున్నాడు, బాగుంది. నిందితుడు జనుపల్లి శ్రీనివాసు ఆయన స్వస్థలమైన తానేలంకలోని పలు వివాదాల్లో ఉన్నట్టు ముమ్మడివరం పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నట్టు చెప్పారు వాళ్ళు. అలాంటి వ్యక్తిని రెస్టారెంట్లో చేర్చుకునేదానికి దాని దాని యజమాని విశాఖ విశాఖ ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ తీసుకుని ఎయిర్పోర్ట్ అథారిటీ అధికారులకు ఇచ్చి అతనికి ఎలాంటి నేర చరిత్ర లేదని చెప్పాడు. ఇది ఎప్పుడు రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు సంవత్సరం తెలు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు. ఠానేలంక పరిధిలో వచ్చే పోలీస్ స్టేషన్ నుంచి no objection no objection certificate తీసుకోవాలని ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్ అధికారులు స్పష్టం చేసినా దాన్ని పట్టించుకోకుండా తన రెస్టారెంట్లో ఉద్యోగం కల్పించి కల్పించటం వెనక పక్కా కుట్ర ఉంది. కోర్టులో ఎన్ఐఏ వాదన అన్నమాట. విశాఖపట్నం విమానాశ్రయంలో రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఐదున జగన్ పై జనుపల్లి శ్రీనివాసరావు హత్యా ప్రయత్నానికి పాల్పడ్డారు. ఈ ఘటనపై ఎన్ఐఏ విచారణ జరిపింది. హత్య చేయాలన్న ఉద్దేశంతోనే పదునైన కత్తితో శ్రీనివాసరావు జగన్పై దాడి చేసినందుకు అతనికి బెయిల్ ఇవ్వొద్దని కోరింది ఎన్ఐఏ. గోదావరి జిల్లాలో కోడికత్తి తగిలి ఇద్దరు చ జనరల్గా చచ్చిపోతూ ఉంటారు. అవి చాలా పదునుగా ఉంటుందన్నమాట. అందరికీ తెలిసిన విషయం కానీ కోడికత్తి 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 ఆ కోడికత్తి ఏదో మన మీదకి వస్తే అప్పుడు తెలుస్తుంది. గోదావరి జిల్లాలో కోడికత్తి ఇవన్నీ కూడాను రెండు వేల రెండు వేల ప ఇరవై మూడులో జనవరి పదహారు గురించి మాట్లాడుకోవాలంటే గోదావరి జిల్లాలో కోడికత్తి తగిలి ఇద్దరు మృతి చెందారు. తూర్పు గోదావరి జిల్లా నల్లజర్ల మండలం అనంతపల్లిలో కోడిపందాల శిబిరం వద్ద కత్తి తగలడంతో పద్మరాజు అనే వ్యక్తి మృతి చెందాడు. పండగ రోజు కోడి పందాలు చూసేందుకు సరదాగా వెళ్లిన పద్మరాజుకు అకస్మాత్తుగా కోడి దూసుకురావటంతో దాని కాలుకు ఉన్న కత్తి తగిలింది. తీవ్రంగా గాయపడిన అతన్ని నల్లజర్ల ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలో మృతి చెందాడు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వేలంకలో కోడికత్తి తగిలి నరే సురేష్ అనే వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. కోడికత్తి కడుతుండగా మణికట్టుకు తగలట తగలటంతో తీవ్ర రక్తస్రావమై చనిపోయినట్టుగా స్థానికులు తెలిపారు. కోడి పందాల్లో గెలుపోటములు పదునైన కత్తులతోనే నిర్ణయిస్తారు. ఆ కత్తులే ఇద్దరు ప్రాణాలు బలికొన్నాయి. సో కేసు ఎన్ఐఏ కోర్టులో ఉంది. బాబు లోకేష్ లక్ష కోట్లు దోచుకున్నట్టు రెండు వేల పద్దెనిమిదిలో పవన్ అరిచాడు, పెడబొబ్బలు పెట్టాడు. కానీ ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయాక అవినీతి టీడీపీ పార్టీ పని అయిపోయింది, ఇక పోటీ మా జనసేనకు వైసీపీకి మాత్రమే అన్న అని అన్ని అని ఇదే పెద్ద మనిషి నాగబాబు వీడియోల ప్రకా వీడియోల మీద చెప్పారు. అవి ఆధారాలు కూడా ఉన్నాయి అని అని మనం తెలుసుకోవాలన్నమాట. సో అందుకని ఏంటంటే వీటన్నిటికంటే ముందు అన్నగారు, గౌరవనీయులైన అన్నగారు, జబర్దస్త్ నటులు, నట నట శిరోమణులు అన్నగారు ఏం చేయాలంటే తన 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 తమ్ముడు ఏమేమైతే చెప్పాడో అక్కడ ఎవరు ముప్పై ముప్పై మూడు వేల మంది ఆడవాళ్ళని వాళ్ళు వాలంటీర్లు తరలించుకుపోతున్నారు, మొత్తం హ్యూమన్ ట్రాఫికింగ్ దానిలో వెళ్ళిపోతున్నారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే వీళ్ళని తొందరగా చేయాలి, ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగి జరిగింది అని చెప్పి గగ్గోలు పెట్టాడు. చాలా బాధపడిపోయాడు ఆ రోజుల్లో. మరి ఎందుకు ఎట్లాగ, ఎందుకంటే పైగా అథెంటిక్గా ఇదేదో చాలా ఆధారాలు ఉన్నాయి అని నిఘా వర్గాలు నిఘా వర్గాలు నిఘా వర్గాలు చెప్పినాయి ఆయనకిట. నిఘా వర్గాలు కాదండి, నిఘా వర్గాలు చెప్పినాయి అనమాట. అట్లాగ దానికేదో ఆయన తొందరగా అర్జెంటుగా ఆధారాలు ఇవ్వాలని చాలామంది విశ్లేషకులు అడిగారు, చాలామంది నెటిజన్లు అడిగారు, చాలామంది అడుగుతున్నారు. కానీ వాళ్ళ చెవుల్లో ఈ ఈ ఈ విషయంలో మాత్రం సీసం పోసుకున్నట్టుగా అనుమానంగా ఉందంటున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి వినిపించటంలా, ఈ విషయం మాత్రం వినిపించటంలా. అట్లాగే సదరు ఈ ఇదే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆయనని అభిమానించే వ్యక్తులు ఎంతోమంది కుర్ర కుర్రలు కుర్రకారులు, పాపం యువత, వాళ్ళని చూస్తే చాలా బాధగా ఉంది. ముఖ్యంగా కోనసీమ జిల్లా కె గంగవరం మండలం మసకపల్లిలో మంత్రి వాసంశెట్టి సుభాష్ కాన్వాయ్ని అడ్డుకున్నారు యువత. వీళ్ళందరూ కూడాను హాఫ్ నేకెడ్తో కడ్రాయర్లతో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు చాలా వాళ్ళు ఏదో ఇంటాక్సికేటెడ్ వాళ్ళ వాళ్ళు కొంచెం మత్తు మాదక ద్రవ్యాలు ఏవో తీసుకున్నట్టుగా పోలీసు అధికారులు చెప్తున్నారు. వాళ్ళని అరెస్ట్ కూడా చేశారు. ఏంది ఎందుకు చెబుతున్నా అంటే ఈ వీరంగం సృష్టించిన యువత ఎవరు అంటే పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన మనుషులు వీళ్ళు. వాళ్ళకి చదువులు అవన్నీ కూడాను, ఆదాయం చదువు అన్నీ కూడా తక్కువే, అన్నీ కూడాను చాలా చాలా అల్పంగా ఉంటాయి. అయినా ఏంటంటే వాళ్ళు సినిమా అభిమానంలో ఏంటంటే తన తన అభిమాన హీరోని పూజించి ప్రేమించి అభిమానించే వాళ్ళు వాళ్ళు కాబట్టి ఏంటంటే చాలా బాధపడిపోయి ఏదో మా కాపు జాతి మా కాపు జాతి మేము కాపు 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 కులానికి నువ్వు పుట్టలేదు అని సుభాష్ని నానా మాటలు అన్నారు. ఇలాంటివి చూస్తుంటే ఏంటంటే మనలాంటి వాళ్ళకి ఏముంటుందంటే యువత ఎంతలా పాడైపోతున్నారు, ఎంత పాపం, చదువు లేకుండా వాళ్ళకి అసలు బావిలో కప్పల్లాగా అక్కడ ఉన్న ఊళ్ళోనే ఆ లొకాలిటీలోనే తిరుగుతూ ఉంటారు. ఆ సినిమాలు చూసుకుంటూ ఏదో అక్కడ అక్కడ ఏదో గాలి మాటలు గాలి గాలి కబుర్లు చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. పాపం అసలు బయట ప్రపంచమే తెలీదు అని. ఎందుకంటే వీళ్ళకి ఇట్లాంటి వాళ్ళకి లోగడ ఈయన పవన్ కళ్యాణ్ గారు పది లక్షలు ఇస్తాము, ఇంకా చాలా చాలా వాగ్దానాలు చేస్తాము, అసలు ఎన్నెన్నో చేస్తాము అని చెప్పి ఆయన ఆయన చాలా వాగ్దానాలు చేశాడు. మరి అట్లాంటి ఆ పది లక్షలు పది లక్షలు పది పది లక్షలు అందరికీ యువతకిచ్చి, ముఖ్యంగా యువ యువత కంటే పోని వైఎస్ఆర్ వాళ్ళకి ఇవ్వకర్లా, ఆయన అభిమానులకి, ఆయన పార్టీలో కార్యకర్తలము అని చెప్పుకునే ఆయన అభిమానులకి కనుక అవన్నీ ఇచ్చేసేస్తే కనుక చక్కగా బాగుంటుంది. అంతేగాని నువ్వు కోడికత్తి సంగతి నువ్వు తేల్చాలి నువ్వు తేల్చాలి జగన్మోహన్ అడగ జగన్మోహన్ రెడ్డిని అడగటం కాదు, ఎన్ఐఏని అడగాలి. ఎన్ఐఏకి మరి ఎవరైతే అధ్యక్షత వహిస్తున్నారో ఆ అధికారులను అడగాలి. వాళ్ళకి వాళ్ళకే వాళ్ళనే డైరెక్ట్గా అడగాల్సింది. ఆ ఎక్స్లో ట్వీట్ ట్విట్టర్లో ట్వీట్ చేసిన దాన్ని ఎక్స్ డైరెక్ట్గా అడగాలి. నేను చాలా ప్రపంచాన్ని ఏలిన పెద్ద నట నట దురంధరుణ్ణి కాబట్టి నేను నాకు మించిన నటుడు లేడు, నేను నేను పైగా రాజకీయాల్లో కూడాను ఇప్పుడు విపరీతమైన పేరు పేరు ప్రఖ్యాతులు గాంచేశాను నేను, కాబట్టి నేను ఊరుకోను ఇట్లాంటివి ఇవి మీరు కన్ తప్పకుండాను. పైగా మా తమ్ముడు మూలంగా మీకు కొంతమంది ఎంపీలు కూడా వచ్చారు కాబట్టి ఇదిగో మీరు ఈ పని చెయ్యాలి అని అంటే చాలా బాగుండేది నాగబాబు గారు. కానీ పాపం ఆయన అడగటం మర్చిపోయినట్టున్నాడు. ఎందుకంటే ఆవేశం అట్లా కట్టలు తెంచుకొస్తుంది. రాబోయే కాలంలో ఈ జగను అనే అతను ఈ తన తన తమ్ముడి ఒక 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 రాజకీయ కెరీర్ని ఎట్లాగో ఎలాగో భూస్థాపితం చేస్తాడా ఏంటి అనేది ఏదో భయం. ఎవడు ఎవడి ఎవడి కెరీర్ని భూస్థాపితం చేయరండి. ఎవరికి వాళ్ళ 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 మాటలు వాళ్ళ మా వాళ్ళకి వాళ్ళ ప్రే ప్రే వాళ్ళ వాళ్ళు బిహేవ్ చేసే వాళ్ళ ప్రవర్తన అవి అవి దాని మూలంగానే కోల్పోతారు. జనా జనాల మనసుల్లో ఒక ఒక రకమైన చెడు అభిప్రాయాన్ని తెచ్చుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి వల్ల ఎవరు బాగుపడరు, ఎవరు చెడుపడరు చెడుపడరు. ముఖ్యంగా బాగుపడ్డారేం పడ్డ వాళ్ళు ఎవరు ఉన్నా ఉన్నారే కానీ చెడు చెడిపోయిన వాళ్ళు మాత్రం ఎవరు లేరు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి. Love you all. Bye.